Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న East Facing ఇల్లు అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి జీ ప్లస్ వన్ ఒక మంచి independent హౌస్ అండి. ఎవరైతే జీ ప్లస్ వన్ అది కూడా టూ హండ్రెడ్ అండ్ స్క్వేర్ యార్డ్స్లో చూస్తున్నారో వారైతే ఒక ఇల్లు అయితే పర్చేస్ చేయొచ్చు. ఇల్లు అయితే చాలా వరకు అయితే బాగుందండి. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే ఉంటుంది. మీ యొక్క కార్ కూడా పార్క్ అయితే చేసుకోవచ్చు. అలానే ఫస్ట్ ఫ్లోర్లో త్రీ బిహెచ్కే ఉంటుందండి. మూడు బెడ్రూమ్లు ఉంటుంది, హాల్ కిచెన్ ఉంటుంది ఫస్ట్ ఫ్లోర్లో. మరి ఇది ఇల్లు పాతదా కొత్తదా అని మీరు అడుగుతూ ఉంటారు కాబట్టి ఇది మనకి వచ్చేసి త్రీ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది పాత ఇల్లు అండి. త్రీ ఇయర్స్ మూడు సంవత్సరాలు ఈ యొక్క ఇల్లు కట్టడం అయితే జరిగింది. మూడు సంవత్సరాలు అయింది ఇల్లు కట్టి. మీకు చాలామంది ఏమంటున్నారు, త్రీ బిహెచ్కేతో ఏమైనా హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయని అంటే ఈ యొక్క ఇల్లు ఈ యొక్క ఇల్లు అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ త్రీ బిహెచ్కే ఉంటుంది కాబట్టి చాలా వరకు అయితే బాగుంటుంది. అలానే దీని యొక్క లొకేషన్ చూసుకుంటే మనకి ఇది వచ్చేసి మనకి మమతా నగర్ నాగోల్లో ఉంటుందండి. ఎవరైతే మెట్రో స్టేషన్కి అతి సమీపంలో కావాలనుకున్న వారు ఈ మమతా నగర్ నాగోల్ అనేది ఎక్కడ ఉంటుందంటే మనకి ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ వెళ్తుంటే నాగోల్ ఫ్లైఓవర్ నుంచి రైట్కి వెళ్ళాలి. అలానే ఉప్పల్ నుంచి ఎల్బీనగర్ వెళ్తుంటే నాగోల్ ఫ్లైఓవర్ నుంచి లెఫ్ట్కి వెళ్తే ఈ యొక్క మమతా నగర్ అని ఉంటుంది. అక్కడ ఈ యొక్క ఇల్లు అయితే మనకి ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. ఇది మనకి జస్ట్ మెట్రోకి నియర్ నాగోల్ మెట్రో స్టేషన్కి అతి సమీపంలో ఉంటుంది. మీరు ఒక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోయే సదుపాయంలో ఉంటుంది. ఇది మరోసారి చెప్తున్నాను, two hundred square yards east facing, price వచ్చేసి కోటి అరవై లక్షలు అయితే చెప్తున్నారండి. జీ ప్లస్ వన్ త్రీ బిహెచ్కేతో ప్రెసెంట్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.